ఆదికాండము ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటినుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినం ఆయెను.
కాలములు ఏర్పడటంలో ప్రధాన కారణం భూమి యొక్క అంశం వంగిన తీరు మరియు భూమి సూర్యుని చుట్టూ చేసే కక్ష ప్రయాణం. భూమి తన అంశం మీద సుమారు ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు వంగి ఉంటుంది. ఈ అంశం వంగిన తీరు భూమి సూర్యుని చుట్టూ తిరిగే విధానం వల్ల రకరకాల కాలాలను ఏర్పరుస్తుంది. భూమి అంశం ఒకవైపు వంగి ఉండటం వల్ల భూమి యొక్క అర్ధగోళాల్లో ఏదో ఒకటి సూర్యునికి సమీపంగా లేదా దూరంగా ఉంటుంది. ఇది సూర్యుని కాంతి మరియు వేడి భూమిపై అనేక రకాలుగా పడి ఉష్ణోగ్రత మరియు వాతావరణ పరిస్థితులను ప్రభావితం చేస్తుంది. భూమి సూర్యుని చుట్టూ ఎలిప్టికల్ కక్షలో తిరుగుతుంటుంది. దీనికి ఒక సంవత్సరం సమయం పడుతుంది. భూమి కక్ష మార్గంలో ఏ సమయంలో భూమి యొక్క ఒక అర్ధగోళం సూర్యునికి అత్యంత సమీపంగా ఉంటే అక్కడ వేసవి ఉంటుంది. అదే సమయంలో మరొక అర్ధగోళం సూర్యునికి దూరంగా ఉంటే అక్కడ శీతాకాలం ఉంటుంది. భూమి అక్ష కదలిక వల్ల కాలం చక్రాలు క్రమం తప్పకుండా పరివర్తనం చెందుతాయి. కానీ ఇది లక్షల సంవత్సరాల కాలంలోనే జరిగే మార్పు. ప్రస్తుత కాలంలో భూమి యొక్క అక్షం, దాని వంగిన స్థితి మరియు కక్ష పరిభ్రమణం కలిసి నాలుగు ప్రధాన కాలాలను ఏర్పరుస్తాయి. అవి వసంతం, గ్రీష్మం, శరదృతువు, హేమంతం. వసంతకాలంలో భూమి సూర్యునికి మరింత సమీపానికి చేరువ అవుతుండగా ఒక అర్ధగోళంలో వసంతం ప్రారంభమవుతుంది. వేసవిలో ఒక అర్ధగోళం సూర్యునికి అత్యంత సమీపంలో ఉన్నప్పుడు అక్కడ వేసవి వస్తుంది. శరదృతువులో సూర్యుడు అర్ధగోళాల మధ్య సమానంగా ఉన్నప్పుడు ఒక అర్ధగోళంలో శరదృతువు ఉంటుంది. శీతాకాలంలో ఒక అర్ధగోళం సూర్యుని నుండి చాలా దూరంగా ఉన్నప్పుడు అక్కడ శీతాకాలం వస్తుంది. మొత్తం మీద కాలంలో భూమి అంశం వంగిన తీరు మరియు సూర్యుని చుట్టూ చేసే కక్ష ప్రయాణం వల్ల ఏర్పడతాయి. భూమి యొక్క వంగిన అంశం కారణంగా సూర్యుడి కాంతి భూమి మీద వివిధ భాగాలను రకరకాల కోణాల్లో తాకుతుండడం వలన భూమిపై వివిధ కాలాలు ఏర్పడతాయి.
సో ఫ్రెండ్స్, కాలములు దిన సంవత్సరములు ఏ విధంగా ఏర్పడతాయో మనం చూసాం కదా ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ టాపిక్లో సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రములను గురించి తెలుసుకుందాం. Thank you friends. అంతవరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమేన్.